Bird chilli అలాగే చిన్న మిరపకాయలు, చిట్టి మిరపకాయలు, బుజ్జి బుజ్జి మిరపకాయలు. ఇవి ఈసారి నేను ఒక నాలుగు టబ్బుల్లో వేశాను. అసలు వేసిన ప్రతి విత్తనం చెట్టు అయింది. చెట్టుకు మాత్రం కాయలు చాలా వచ్చినాయండి. ఒక టూ ఇంచెస్ వరకే ఉంటాయి, కొన్ని కాయలేమో వన్ ఇంచే ఉంటాయి. కారం మాత్రం చాలా ఉంటుంది. యమా ఘాట్ అనమాట పొట్టి మిరపకాయలు. కానీ బుజ్జి బుజ్జి మిరపకాయలు అండి, చాలా వచ్చినాయి. చెట్టు వేసిన ఒక త్రీ మంత్స్కి కాయలు మనకి స్టార్ట్ అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కాయలు కోస్తూనే ఉన్నాము. దగ్గర దగ్గర ఒక్కొక్క చెట్టుకే బోల్డన్ని కాయలు వచ్చినాయి. నాలుగు చెట్లకి మా చిన్న ఫ్యామిలీకి సరిపోతున్నాయి మిరపకాయలు, బయట కొనే పని లేకుండా. అలాగే వీటితో పాటు చెర్రీ టమాటోస్ కూడా చాలా వచ్చినాయి. ఇక ఈ చిన్న మిరపకాయలు ఇందులో రెడ్ కలర్ అయ్యాక చెట్టుకి చూడడానికి ఎంత అందంగా ఉందండి. ఇవి పర్పుల్ మిర్చి. ఇవి మనం ఒక్కసారి వేసుకున్నామంటే చాలు, అవే విత్తనాలు సేవ్ చేసుకొని మరీ మరీ వేసుకోవచ్చు. ఈసారి నేను వెజిటేబుల్స్ ఎక్కువ వేయలేదు, కానీ చెర్రీ టమాటో, మిర్చి ఎక్కువ వేసాను. వేసిన ఈ రెండు అయితే బాగా వచ్చినాయి. ఇక మామూలు మిరపకాయల్లాగా ఇవి చెట్టుకి కింద వైపు ఉండవు, ఇవి చెట్టుకి ఆకాశం వైపు చూస్తున్నట్లు ఉంటాయి అన్నమాట. ఈ Bird chilli టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.